బీసీ కుల సంఘాల భవనాల నిర్మాణ పనులు చేపట్టకుండా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేస్తుందని జయశంకర్ భూపాలపల్లి జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ బుర్ర రమేష్ గౌడ్ ఆరోపించారు. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. జిల్లా కేంద్రంలో ఇరవై కుల సంఘాలకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం జిల్లా కేంద్రంలో స్థలాలు కేటాయించి నిర్మాణాలకు తొమ్మిది పాయింట్ ఐదు సున్నా కోట్ల నిధులు మంజూరు చేసిందన్నారు. అప్పటి ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించి కమ్యూనిటీ హాల్ ఏర్పాటుకు పునాదులు వేసినట్లు తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం కేటాయించడంలో, బీసీ సమ్ ప్లాన్ అమలు చేయడంలో, విద్యానిధి రుణాలు అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైనట్లు మండిపడ్డారు. సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని బుర్ర రమేష్ గౌడ్ కోరారు.
ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు ఎన్నికల హామీలో భాగంగా ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాడు రాష్ట్ర పీసీసీ అధ్యక్షులుగా, అదేవిధంగా వారి నాయకుడు రాహుల్ గాంధీ, ఖార్గే గారు, ప్రియాంక గాంధీ గారు కామారెడ్డిలో పెద్ద మీటింగ్ పెట్టి బీసీ కామారెడ్డి డిక్లరేషన్ను విడుదల చేసిండ్రు. మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. దాంట్లో ముఖ్యంగా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం తీసుకొస్తాం, చట్టబద్ధత చేస్తామని మాయమాటలు చెప్పి బీసీలను వంచించి ఓట్లు వేయించుకొని ఈరోజు సర్పంచ్ ఎన్నికల్లో స్థానిక సంస్థల్లో గతంలో కంటే తక్కువగా రిజర్వేషన్ కల్పించి ఎన్నికలకు పోవడం జరిగింది. ఇది ప్రజలు గమనిస్తున్నారు. అదేవిధంగా బీసీలకు సబ్ ప్లాన్ కింద ప్రతి సంవత్సరం ఇరవై లక్షల కోట్లు బడ్జెట్లో పెడతా అన్నారు. అంటే ఐదు సంవత్సరాలలో లక్ష కోట్లు ఖర్చు చేస్తా అన్నారు. నేను ఈ ప్రభుత్వాన్ని ఇక్కడ స్థానిక శాసనసభ్యులు గౌరవ గండ్ర సత్యనారాయణ గారిని కూడా ప్రశ్నిస్తున్నా, ఈ రెండు సంవత్సరాల్లో నలభై లక్షల కోట్లలో భూపాలపల్లి నియోజకవర్గంలో బీసీ సప్లాన్ కింద ఎంత అభివృద్ధి చెందిందో ఈ భూపాలపల్లి జిల్లా ప్రజలకు, నియోజక నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియజేయవలసిన బాధ్యత ఉంది. తెలియజేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి జిల్లాలో ప్రొఫెసర్ జయశంకర్ పేరు మీద భవనాలు నిర్మించి దాంట్లో మీ ప్రెస్ వాళ్ళకు సంబంధించిన ప్రెస్ క్లబ్బులు, కమ్యూనిటీ హాళ్ళు, అదేవిధంగా అనేకమైనటువంటి మౌలిక సదుపాయాలు యాభై కోట్లతో కల్పిస్తానని అన్నారు. నేను అంత దూరం వెళ్ళకుండా సూటిగా ప్ర ప్రశ్నిస్తున్న ఆనాడు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్ర రాజధానిలో వివిధ కుల సంఘాలకు భవనాలు కేటాయించారు, భూములు కేటాయించారు, వాటిని నిర్మించడం కూడా. అదే స్ఫూర్తి తీసుకొని భూపాలపల్లి నియోజకవర్గంలో ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గౌరవ పెద్దలు కేసీఆర్ గారిని, అదేవిధంగా ఆ రోజు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి, అదేవిధంగా పరిశ్రమల శాఖ మంత్రి గౌరవ పెద్దలు కేటీఆర్ గారి గారిని ఒప్పించి మెప్పించి ఈ జిల్లా కేంద్రంలో ఇరవై కుల సంఘాలకు భూములు కేటాయించి తొమ్మిది వందల యాభై లక్షల రూపాయలు డిఎంఎఫ్ డిఎంఎఫ్టి నిధులు, అంటే ఇవి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటి కావు, మన జిల్లాలో మన జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి సంబంధించినటువంటి మన వనరులకు సంబంధించినటువంటి నిధులకు వెళ్ళి కేటాయించడం జరిగింది. వాటికి సంబంధించిన ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. నేను ప్రశ్నిస్తున్నా, సరే మీరు యాభై కోట్లతోని మౌలిక సదుపాయాలు, బీసీ సంఘాలు, కమ్యూనిటీ హాళ్ళు ఇవన్నీ నిర్మిస్తా అని హామీ ఇచ్చారు. ఆ హామీని మేము నెరవేర్చలేదు. కనీసం గత ప్రభుత్వం గౌరవ పెద్దలు గండ్ర వెంకటరమణారెడ్డి గారు తీసుకొచ్చినటువంటి నిధులు ఇరవై కుల సంఘాలకు శాంక్షన్ చేసినటువంటి భూముల వాటి నిర్మాణం చేపట్టాలని నేను డిమాండ్ చేస్తున్నాను. మీరు అనేక మోసపూరితమైన వాగ్దానాలు చేసిర్రు, కానీ గత ప్రభుత్వం శాంక్షన్ చేసినవి కూడా మీరు మీ ఇప్పటి వరకు కూడా పునాది వేయకుండా, నిర్మాణం చేయకుండా ఇబ్బంది పెట్టడం సరికాదు. ముఖ్యంగా నేను జయశంకర్ భూపాలపల్లి జిల్లా బీసీ జాక్ చైర్మన్ అయినటువంటి రమేష్ గారిని, అదేవిధంగా వివిధ బీసీ సంఘాల నాయకులకు నేను చేతులెత్తి జోడించి వేడుకుంటున్నాను.